ఆంధ్రప్రదేశ్ రహదారి రవాణా సంస్థని దేశంలోనే అగ్రగామిగా నిలబెట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు. విజయవాడలో పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ను తనిఖీ చేసిన ఆయన బస్టాండ్ ప్రాంగణంలో కొత్తగా తలపెట్టిన సౌకర్యాల్ని పరిశీలించారు. రహదారి రవాణా సంస్థ కొత్తగా కొనుగోలు చేసిన స్కానియా బస్సుల్ని ప్రారంభించారు. వాటిలోని అధునాతన ప్రత్యేకతలు, సౌకర్యాల్ని తెలుసుకున్నారు. విమానాశ్రయాల తరహాలో బస్టాండ్లను మెరుగుపరచాలని ఆదేశించారు.
సాంబశివరావు గారికి మొన్న ఒక మాట చెప్పారు, గోదావరి పుష్కరాల్లో మొత్తం GPS పెట్టండి, ఏ బస్సు ఎక్కడ బయలుదేరింది, ఎక్కడుంది, ఎన్ని గంటలకు చేరుతుంది, మీకే కాకుండా అక్కడ ప్రయాణికులు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఒక గంట ఆలస్యమైతే ఆ గంట వేరే పని చేసుకుని మళ్ళా టైంకి వచ్చి బస్సులు ఎక్కే పరిస్థితి వస్తుంది. ఆర్టీసీలో స్థలాలు బాగా ఉన్నాయి. ఇక్కడ అవసరమైన షాపింగ్ మాల్ కట్టడం, హోటల్ కట్టడం, ఎవరన్నా ఆర్టీసీ బస్ స్టాండ్కి వస్తే మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పోతాం. పోయినప్పుడు 4 గంటల టైం ఉంటే 4 గంటలు అక్కడ షాపింగ్ చేసుకుని అవసరమైన సినిమాలు చూసుకుని అక్కడే పడుకొని పోయే పరిస్థితి వస్తుంది.